ఇక నక్షత్ర మాత్రం మన్మధుడా నీ కలగన్నా అనే విధంగా పాట పెట్టుకొని డ్యాన్స్ వేస్తూ ఉంటుంది గగన్ని ఊహించుకుంటూ. ఇక అదే సమయానికి భూమి లోపలికి వస్తుంది. అంతలో నక్షత్ర వెనుతిరిగి భూమిని చూసి షాక్ అయిపోతుంది. లోపలికి వచ్చేటప్పుడు డోర్ కొట్టి రావాలని ఇంత కామన్ సెన్స్ లేదా నీకు? కామన్ సెన్సా నాకా అని విధంగా అంటూ వెంటనే కోపంగా భూమి డోర్ని కనిపెడుతుంది. అసలేంటి, ఎందుకు వచ్చావు? చెప్తాను, నేను ఎందుకు వచ్చానో చెప్తాను అని విధంగా అంటూ చెంప పగలగొట్టగానే, ఏంటి నీ అంతట నువ్వు వచ్చావు, ఇలా నన్ను ఎందుకు కొడుతున్నావు? నిన్ను కొట్టడం కాదే చంపినా తక్కువే అని విధంగా అంటూ వెంటనే చెడామడా వాయిస్తూ ఉంటుంది భూమి. అసలు ఏంటి నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు? మా అమ్మకి చెప్తే నిన్ను ఏం చేస్తుందో కూడా తెలీదు. ఈ ఇంట్లో నీకు ఆశ్రయం ఇచ్చి తిండి పెడుతున్నారు, కానీ నువ్వు నన్ను కొడతావా? కొడతాను, ఖచ్చితంగా కొట్టి తీరుతాను. నువ్వేం చేశావు? ఏంటి నేనేం చేశాను? నువ్వేం చేసావా? గగన్కి నువ్వు I love you అని చెప్పి ఇక్కడికి వచ్చి కేక్ తినిపించాలని చెప్తావా? ఎంత ధైర్యం ఉంటే అలా చెప్తావు. నా ఇష్టం, నేను చెప్పాను, ఇందులో నీకేంటి ప్రాబ్లం? ప్రాబ్లం ఉంది, ఉంది కాబట్టే అంటున్నాను. ఏ ఎందుకంటున్నావు? ఎందుకంటే నువ్వు ఆయన్ని ప్రేమించకూడదు, అర్థమవుతుందా? నువ్వు ఎక్కడున్నావో అక్కడే ఉండు, అది నా ఇష్టం, నువ్వెవరు చెప్పడానికి? నేనే చెప్తున్నాను. ఇప్పుడే మా మమ్మీకి నువ్వు నన్ను కొట్టావన్న విషయం చెప్తాను, నాన్నతో కూడా చెప్తాను. అవునా, వెళ్ళి చెప్పు, పర్లేదు. నీకు అంతగా ప్రేమించాలని ఉంటే ఇంకెవరినైనా ప్రేమించుకో, కానీ ఆయన్ని మాత్రం ప్రేమించడానికి వీల్లేదు. నా ఇష్టం, భావని ప్రేమిస్తాను, ప్రేమించకూడదు. అయితే మమ్మీకి వెళ్ళి చెప్తాను, వెళ్ళి చెప్పు. ఏమని చెప్తావు చెప్పుకో. ఎందుకు కొట్టింది అంటే గగన్ని ప్రేమిస్తున్న విషయం మీ మమ్మీకి తెలిసినా నాన్నకు తెలిసినా ఆ తర్వాత ఏం జరుగుతుందో నువ్వు ఊహించలేవు. వెళ్తే వెళ్ళు అనగానే ఇక నక్షత్ర ఆగిపోతుంది. మరోవైపు మాత్రం అలా గగన్ బయటికి వస్తూ ఉంటే సార్ అనే విధంగా అనగానే, ఏంటి ఆ కొత్త పిలుపు, కొత్తగా పిలుస్తున్నావేంటి నన్ను అని అంటూ ఉంటే, మరి ఎలా పిలవాలి సార్? ఏంటో నీ పిలుపు అర్థం కావట్లేదు. భోజనం పెడతాను రండి సార్ అని అనగానే వెంటనే భూమి వెనకాలే వెళ్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే భూమి దగ్గర కూర్చుంటాడు. అలానే చూస్తూ ఉంటే, అదిగోండి సార్ వడ్డించాను తినండి అని అంటూ ఉంటే, ఎప్పుడు నేను తింటూ ఉంటాను కదా, కానీ ఈరోజు నువ్వే తినాలి.
రా ఇలా కూర్చో అని అంటూ వెంటనే గగన్ అలా భూమిని కూర్చోబెడతాడు. ఇప్పుడు నువ్వు తినాలి కదా. అయ్యో నాకెందుకు సార్ అని అంటూ ఉంటే, ఏంటి అలా అంటున్నావు, నువ్వు ముందు కూర్చో, తినాల్సిందే అని విధంగా అనగానే వెంటనే గగన్ని చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే అలా చూస్తున్నావేంటి, ఉండు నేను తినిపిస్తాను, రోజు నువ్వే కదా తింటావు, ఈరోజు నా చేతులతో తినిపిస్తాను అని అంటూ వెంటనే అలా భూమికి తినిపిస్తూ ఉంటాడు ఎంతో ప్రేమగా. భూమి కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది సార్. అమ్మగారు చెల్లి చూస్తే, చెల్లెమ్మగారు చూస్తే బాగోదు, వాళ్ళు ఏమైనా అనుకుంటారు కదా. ఏంటి ఆంటీ అని పిలుస్తావు కదా, మా చెల్లెని పూరి అని పిలుస్తావు కదా, చెల్లెమ్మ అని పిలుస్తున్నావేంటి, అమ్మగారు అని నువ్వు పిలుస్తున్నావేంటి, అసలు నీకు ఏమైంది? అంతలో శారద పూరి చూసి, నీకేమైందిరా, ఇంట్లో పని మనిషిని పట్టుకొని అలా మాట్లాడుతున్నావు ఏంటి? తను పని మనిషా, భూమి కాదా? నేను భూమి అనుకున్నాను. ఏంటి సార్, నేను సార్ అనే అన్నాను, మీరే అలా ఎందుకు పిలుస్తున్నారని మీరే అన్నారు కదా సార్, నేను భూమి అనుకున్నాను, సారీ సారీ అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. సార్ వాలకం చూస్తుంటే ఏదో తేడా అనిపిస్తుంది. అందరికీ వాడికి భూమినే కనిపిస్తున్నట్టుంది, ఎందుకంటే ఆ రోజు వాణ్ణి కాపాడింది కదా అని శారద అనగానే, అవునమ్మగారు, రోడ్డు మీద పోయే ప్రతి అమ్మాయి చేయి పట్టుకొని భూమి అంటే గొడవైపోద్ది కదా, అందుకే అని. ఎందుకైనా మంచిది పెళ్లి చేసేయండి. అవునా, మా అన్నయ్య నీకోసమే వెయిటింగ్ చేస్తున్నాడు అనుకుంటున్నావా? నీకు తెలిసిన పంతులు ఎవరైనా ఉంటే పిలువు, ముహూర్తాలు పెట్టిద్దాం. ఏంటమ్మగారు అలా మాట్లాడుతున్నారు మరి?
వెటకారంగా నువ్వు మాట్లాడుతున్నావు, అన్నయ్య ఏదో కన్ఫ్యూజన్ అయి అలా మాట్లాడాడు అంతే, మరేం లేదు, ఇక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని అనగానే ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే మరోవైపు అపూర్వ భూమి దగ్గరకు వస్తుంది.
ఎంత పిచ్చి వాళ్ళని చేశావే, పిచ్చి దాన్ని చేసి అందరినీ కూడా ఒక ఆట ఆడుకున్నావు కదా. ఏంటి ఆడటం, ఆడించడం, రంగులు మార్చటం నీకు తెలిసినంత బాగా ఇంకెవరికి తెలియదు మమ్మీ. అవునా? నువ్వు చెప్పింది చెప్పినట్టు బాగా నటిస్తావు కదా. నేను నటిస్తానా? అవును, బాగా గొప్పగా నటిస్తావని అంటున్నాను. ఇంతకు ముందు శోభాచంద్రలా అలా అలా నటించావు చూడు, అలా అంటున్నాను. ఏంటి ఏమంటున్నావు? షాక్ అయ్యావా? కృష్ణప్రసాద్తో నువ్వు చెప్తుండగా నేనంతా విన్నాను. దాన్ని నాకు అనుకూలంగా మార్చుకోవాలని అనుకుంటున్నాను. మళ్ళీ ఆ శోభాచంద్ర నీలో పూనాలి. రేపు నా కూతురు బర్త్డే సందర్భంగా ఆస్తి మొత్తం రాయించమని నువ్వే అదే నీలో ఉన్న శోభాచంద్రే చెప్పాలి.
ఆస్తి మొత్తం కూడా నా కూతురి పేరు మీద రాయాలి. రాస్తుంటే నువ్వు లోపల కుల్లి కుల్లి చావాలి, ఏడవాలి. అర్థమవుతుందా? ఇన్నాళ్ళకి మంచి వీడియో, I mean మంచి మాటలు నాకు దొరికాయి. అర్థమైంది కదా? నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి. కన్న కలలు జారిపోకుండా ఉండాలంటే నువ్వు నేను చెప్పింది వినాల్సిందే. అసలు నువ్వేమంటున్నావు? అదంతా ఒక కళ అని నాన్న ముందు చెప్పేస్తాను, నేనేం మాట్లాడలేదని అంటాను. అప్పుడు ఎవ్వరు నిన్ను వినరు మమ్మీ. నీ చెప్పే మాటలు ఇదంతా కల కావచ్చని అందరూ అనుకుంటారు. అవునా? అయితే నీకంత కాన్ఫిడెన్స్ ఉందా? అప్పుడు ఈ వీడియో తీసి చూపిస్తానన్నమాట. అప్పుడు అందరూ చూస్తారు కదా, నువ్వు కూడా చూడు భూమి అని అంటూ వీడియోను చూపించగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మమ్మీ? హా భూమి చెప్పు, ఇదంతా చూశాక నువ్వేం చేస్తావు? ఏమీ చేయలేవు. నక్షత్ర పేరు మీద ఆ శోభచంద్ర వచ్చి చెప్పాలి ఆస్తి మొత్తం రాయమని. అలా జరగకుంటే వేరే అయిపోతుంది. నీకు తెలుసు కదా ఏమవుతుందో. ప్రాణంగా ప్రేమించిన శోభాచంద్ర పేరు చెప్పి ఎవరినైతే పిచ్చివాడిని చేశావో అస్సలు మీ నాన్న తట్టుకోలేడని. నువ్వు మీ నాన్ననే మోసం చేశావు కాబట్టి నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి, లేదంటే నీ ఇష్టం. ఇల్లు వదిలి వెళ్ళిపోతావా, ఇక్కడే ఉండి చీటర్గా ఉంటావా, మీ నాన్న దృష్టిలో బయటికి వెళ్ళిపోతావా, నిర్ణయం నీకే. ఇవన్నీ కాదు, శోభాచంద్రల పోనీ ఆస్తి మొత్తం నక్షత్రకు రాయమని చెప్తావా, ఎలా ఏం చేస్తావో త్వరగా చెప్పు అని విధంగా అంటూ ఉంటే ఇక భూమి మాత్రం షాకింగ్గా అలానే అపూర్వను చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.